Dayyam@thommido Mailu ధారావాహిక ఎనిమిదవ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. తొమ్మిదో మైలు దగ్గర దయ్యం కనపడిందని టాక్సీ డ్రైవర్ రాజు చెప్పడంతో రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి బయలుదేరతాడు ఎస్ఐ మోహన్. తిరిగి వచ్చేటప్పుడు చింత చెట్టు కొమ్మ విరిగి పడడంతో జీప్ ఆగుతుంది. పొలాల్లో ఉన్న తెల్లటి ఆకారం దగ్గరకు వెళ్తాడు ఎస్ఐ మోహన్. ఆ ఆకారం అతన్ని గాయపరుస్తుంది. ఈ విషయాలన్నీ న్యూస్ ఛానళ్లలో వస్తాయి. ఆరు నెలల క్రితం కొందరు బీటెక్ స్టూడెంట్స్ తొమ్మిదో మైల్ దగ్గరలో ఉన్న శివయ్య జలపాతం టూర్ ప్లాన్ చేస్తారు. తిరిగి వెళ్ళేటప్పుడు తన ప్రేయసి రితికాకు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి గౌతమ్ అనే యువకుడు తొమ్మిదో మైల్ దగ్గర దిగుతాడు. ఆ చీకట్లో తనకెదురైన వ్యక్తితో కలిసి దగ్గరలో ఉన్న షెడ్లోకి వెళ్తాడు. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు తొమ్మిదో మైల్ దగ్గర నైట్ స్టే చేయడానికి బయలుదేరతారు. ఇక దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక ఎనిమిదవ భాగం వినండి. ఆ ఇద్దరు వ్యక్తుల్ని ట్యాక్సీలో ఎక్కించుకొని తొమ్మిదో మైలు బయలుదేరాడు డ్రైవర్ రాజు. ఒకసారి టైం చూసుకున్నాడు. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలు. వాళ్లతో మాటలు కలిపాడు రాజు. ఇదిగో సార్లు, మీరెవరో తెలియదు గాని ఈ మధ్య కొందరు కుర్రాళ్ళు రీల్స్ అంటూ ఏవో పెడుతున్నారట. వాటి కోసం సాహసాలు చేస్తున్నారట. మా బంధువుల అబ్బాయి అలా చేసి రైలు నుండి పడిపోయాడు. మీరు కూడా అలా చేయడానికి దయ్యం దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నారు. మీ ఇష్టం. కానీ మీకు కావాలంటే పక్కనున్న వేటపాలెంలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మీకు తోడు ఉంటారు. ఏదో ఖర్చులకిస్తే చాలు వాళ్ళకి, ఏమంటారు అని అడిగాడు. వాళ్ళలో ఒక వ్యక్తి మాట్లాడుతూ, నా పేరు పండు, ఇతని పేరు చిట్టిబాబు. మేమిద్దరం హేతువాద సంఘం వాళ్లము. రెండు రాత్రులు ఆ తొమ్మిదో మైల్ దగ్గర దయ్యం కోసం వెయిట్ చేస్తాం. దయ్యం రాలేదంటే ఆ విషయాన్ని అందరికీ చెప్పి వాళ్ళ భయాన్ని పోగొడతాం. ఒకవేళ నిజంగా దయ్యమే వస్తే తెల్లారే వరకు ఆంజనేయ దండకం చదువుతూ కూర్చుంటాం. తెల్లారాక అందరికీ దయ్యాలు ఉన్నాయని చెబుతాం. మా ఉద్దేశం నిజం నిరూపించడమే అన్నాడు. మీ ఉద్దేశాలు మంచివే బాబులు, కానీ పక్కన తోడుగా ఇద్దరు ముగ్గురు ఉన్నంత మాత్రాన వచ్చే దెయ్యం రాక మానదు. మీకు కాస్త గుండె ధైర్యంగా ఉంటుంది చెప్పాడు రాజు. నువ్వు చెప్పేది నిజమే, కానీ మా ప్రయత్నం మమ్మల్ని చేయని. ఇద్దరం చేతిలో సెల్ ఫోన్లు రెడీగా పెట్టుకుని ఉంటాం. ప్రాణం పోయే పరిస్థితి వస్తే దయ్యం వచ్చిందనో, ఎవరో దయ్యం పేరు చెప్పి అటాక్ చేశారనో ఎవరో ఒకరం కాల్ చేసి చనిపోతాం. మేము ఒక ఆశయంతో వచ్చాం, మమ్మల్ని నిరుత్సాహపరచకు అన్నాడు చంటి.
వీళ్ళు ఎంత చెప్పినా వినేలా లేరు అనుకున్నాడు రాజు. నేను సడన్ బ్రేక్ వేస్తే మీ చేతిలో ఫోన్లు కింద పడిపోతాయి. ఇక దయ్యం తలుచుకుంటే అర క్షణంలో అనుకున్న పని చేసేయదా? అయినా ఎవరికి ఎలా రాసిపెట్టి ఉందో నిట్టూరుస్తూ అన్నాడు రాజు. వాళ్ళు జవాబివ్వలేదు. తొమ్మిదో మైల్ దగ్గర కారు ఆపాడు రాజు. ఇద్దరూ దిగారు. తాను కూడా దిగి డిక్కీలో వాళ్ళు ఉంచిన ఫోల్డబుల్ టెంట్ను బయటకు తీసి వాళ్లకు అందించాడు రాజు. మళ్ళీ కలుస్తామో లేదో ఒక సెల్ఫీ తీసుకుందాం అంటూ వాళ్ళ అనుమతి కోసం చూడకుండా తన సెల్ బయటకు తీశాడు. వాళ్ళు కూడా కాదనకుండా దగ్గరకు వచ్చి నిల్చున్నారు. సెల్ఫీ తీసుకున్నాక తన నెంబర్ వాళ్ళకిచ్చి, అవసరమైతే కాల్ చేయండి, వేటపాలెం వాళ్లకు కాల్ చేసి ఒక గుంపుగా వచ్చి సహాయం చేయమంటాను. భయపడి పారిపోతే ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో అని అనుకోవద్దు, ప్రాణాలు కాపాడుకోవడం ముఖ్యం అని చెప్పి తాను తిరిగి వచ్చేశాడు. మనమెవరో తెలియకపోయినా మన కోసం ఎంత తాపత్రయపడుతున్నాడా ఆటో డ్రైవర్ అన్నాడు చిట్టిబాబు. నిజమే, కానీ మనం ఒక ఆశయం కోసం వచ్చాం కదా, దయ్యం విషయంలో నిజం బయటకు తీయాలి కదా. పద, ఆ చింత చెట్టు కింద మన టెంట్ వేసుకుందాం అన్నాడు పండు. తమ లగేజీని ఫోల్డబుల్ టెంట్ను తీసుకుని చింత చెట్టు దగ్గరకు వెళ్ళారు ఇద్దరు. ఆ టెంట్తో పాటు ఇచ్చిన పదునైన చెక్కల్ని నాలుగు వైపులా పాతారు. టెంట్ పైభాగాన్ని బలంగా ఉన్న చెట్టు కొమ్మకు బిగించారు. బలమైన గాలి వీచి టెంట్ పైకి లేచినా ఎక్కడికి పోదు. ఆ గాలి తగ్గాక తిరిగి బిగించుకోవచ్చు. రెండు రాత్రులు ఇక్కడ గడుపుదాం. ఎల్లుండి ఉదయాన్నే తిరిగి వెళ్ళిపోవచ్చు. టెంటుకు నాలుగు వైపులా battery operated night vision C C కెమెరాలు అమర్చాలి. అలాగే ఆటోమేటిక్గా ఫోటోలు తీసి అప్లోడ్ అయ్యేలా చేసుకోవాలి. మన ఛానల్లో అరగంటకు ఒకసారి ఆ ఫోటోలు వీడియోలు ప్రసారమవుతాయి. రాష్ట్రమంతా సంచలనం కావాలి చెప్పాడు పండు. సందేహం లేదు, అంతా మన బాస్ చెప్పినట్లు జరుగుతుంది అన్నాడు చిట్టిబాబు. ఇద్దరూ కలిసి టెంట్ చుట్టూ సీసీ కెమెరాలు అమర్చారు. పక్కన పొలాల్లో ఉన్న రంగయ్య షెడ్ కనపడింది వాళ్ళకి. అక్కడ కరెంటు ఉంది, అవసరమైతే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అన్నాడు చిట్టిబాబు. మా దగ్గర నాలుగైదు పవర్ బ్యాంకులు ఉన్నాయి, మరీ అవసరమైతే రేపు ఛార్జింగ్ చేసుకోవచ్చు అన్నాడు పండు. ఇంతలో షెడ్ నుండి రంగయ్య బయటకు వచ్చాడు. చింత చెట్టు కింద ఉన్న టెంట్ వంక ఆశ్చర్యంగా చూస్తూ వీళ్ళ దగ్గరకు వచ్చాడు. ఎవరు బాబు మీరు? ఏదైనా సర్వే పని మీద వచ్చారా? ఎంతసేపు ఉంటారు అని అడిగాడు. చూడండి తాతగారు, మేము దయ్యాన్ని చూడాలని వచ్చాం. అది కనపడితే ఒక సీసాలో బంధించి తీసుకుని వెళ్తాం అన్నాడు పండు. అయ్యా, దేవుడితో గాని దయ్యాలతో గాని ఎకసెక్కాలాడకూడదు. దయ్యం చంపాలనుకున్న వాళ్ళని దేవుడు కాపాడ్డు, దేవుడు కాపాడేవాళ్ల జోలికి దయ్యం వెళ్ళదు అన్నాడు రంగయ్య.
కొంచెం తికమగ్గా ఉంది. ఇంతకీ మమ్మల్ని దయ్యం ఏమైనా చేస్తుందా? దేవుడు మమ్మల్ని కాపాడడానికి రాడా? నవ్వుతూ అడిగాడు చిట్టిబాబు. ఇది నవ్వులాట వ్యవహారం కాదు. ఎక్కడో ఉన్న మీ మెదడులో దయ్యం దూరబట్టే దయ్యాన్ని చూడాలంటూ ఇక్కడికి వచ్చారు. అంటే ఆ దయ్యమే మిమ్మల్ని ఇక్కడికి రప్పించింది. మీరు దానికి లొంగి దాని మాటే విన్నారు. మరి ఇందులో దేవుడు చేసేదేముంది అన్నాడు రంగయ్య. అంటే దేవుడు మమ్మల్ని గాలికి వదిలేసినట్లేనా అడిగాడు పండు. వదల్లేదు. అందుకే ఇందాక డ్రైవర్ రాజు, ఇప్పుడు నేను మీకు నచ్చ చెప్పాలని ప్రయత్నించాం. వినకుంటే దేవుడేం చేస్తాడు అన్నాడు రంగయ్య వాళ్ళ వంక సూటిగా చూస్తూ. ఆశ్చర్యపోయారు ఇద్దరు. డ్రైవర్ రాజు చెప్పిన మాటలు ఇతనికెలా తెలిసాయి? ఇద్దరూ ఒకరి వంక మరొకరు చూసుకున్నారు. హేతువాదులమంటూ వచ్చిన వాళ్ళ గురించి ఎస్పీకి తెలిపాడు మోహన్. ఆ ప్రాంతంలో దయ్యాలు ఉన్నట్లు గతంలో కూడా కొందరు పుకార్లు పుట్టించారు. అప్పట్లో రాజకీయ ఒత్తిళ్ల వలనో మీలాంటి ప్రోయాక్టివ్ సిబ్బంది లేకపోవడం వలనో పరిశోధన సజావుగా సాగలేదు. ఈసారి అలా జరగడానికి చిన్న అవకాశం కూడా ఇవ్వకూడదు. వాళ్లకు ఏ కారణం వల్ల ప్రమాదం జరిగినా అది దయ్యం వల్లనేనని పుకార్లు పుడతాయి. ఈ రెండు రాత్రుళ్ళు అరగంటకు ఒకసారి తొమ్మిదో మైలు మీదుగా గస్తీ తిరగండి. ఆ చింత చెట్టు దగ్గర ఆగి పరిసరాలు గమనించాలి ఆదేశించాడు ఎస్పీ. సార్, ఆ తొమ్మిదో మైలు క్రాస్ దగ్గర ఒక మూసివేసిన టీ కొట్టు ఉంది. నేను ఒకరిద్దరు కానిస్టేబుల్స్తో రాత్రికి అక్కడ ఉంటాను. అవసరమైతే వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళవచ్చు చెప్పాడు మోహన్. Good idea. Vetapalem ఊరి నుంచి కూడా కొందరు యువకుల్ని సహాయంగా తెచ్చుకోండి చెప్పాడు ఎస్పీ. వెంటనే స్వామినాథంకు కాల్ చేసి విషయం చెప్పాడు మోహన్. వేటపాలెంలో తెలిసిన వాళ్ళకి చెప్పి రాత్రికి మీకు తోడుగా అక్కడ ఉండమంటాను. వీలుంటే మా అబ్బాయి గోపీనాథ్ను కూడా సాయంత్రం మీతో పంపుతాను చెప్పాడు స్వామినాథం. ఆరు నెలల క్రితం గౌతమును తన కాళ్ళవంక చూడమంటాడు ఆ వ్యక్తి. అతని కుడికాలికి ఆరు వేళ్లు, రితికకు కూడా కుడికాలికి ఆరు వేళ్లు. మా ఇంట్లో తరతరాలుగా ఆరు వేళ్లు ఉన్నాయట, మా అన్నయ్య కూడా ఆరు వేళ్లు అని రితిక ఒకసారి చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. మురళిగారంటే మీరేనా? చెయ్యి జాపుతూ అడిగాడు గౌతమ్. కాదు, వట్టి మురళిని, తను కూడా చెయ్యి అందిస్తూ నవ్వుతూ అన్నాడు మురళి. ఇంతలో బయట అడుగుల శబ్దం వినిపించింది. బయటకు వెళ్ళబోతున్న గౌతమ్ను ఆపాడు మురళి. ఈ గుడిసె తలుపు వాళ్లను ఆపదు, ఇద్దరం కలిసి ఎదిరిద్దాం అంటూ తలుపు తీశాడు గౌతమ్. ముసుగులు వేసుకున్న నలుగురు వ్యక్తులు అతన్ని నెట్టుకుంటూ లోపలికి వచ్చారు. ఇదిగో ఇక్కడే ఉన్నాడ్రా అంటూ మురళిని సమీపించబోయారు. అడ్డంగా నిలిచాడు గౌతమ్. ఇంకా ఉంది దయ్యం అట్ the rate of తొమ్మిదో మైలు ధారావాహిక తొమ్మిదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.